ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి బాకీకి భూమి అమలు చేయండి అని చెప్పి వార్తా పేపర్లో ఒక కథనం వచ్చింది. దాని గురించి చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు 2 సంవత్సరాలు కావస్తున్నా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై స్పందన లేదని త్వరలో జరగబోవు శాసనసభ సమావేశాల్లో చర్చించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులు గురువారం ఎమ్మెల్యే, ఎంపీలను కలవడం జరిగింది. ఆర్థిక భారం నుంచి ప్రభుత్వం బయటపడడానికి పరిష్కారంగా భూమిని అందించాలని ఓ ప్రతిపాదనను ప్రజాప్రతినిధులకు విన్నవించారు. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘాల నాయకులు వారి సమస్యలను వివరిస్తూ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు హక్కుగా సంక్రమించి వివిధ రకాల ఆర్థిక ప్రయోజనాలు సుమారు 35,000 కోట్లకు సంబంధించి పెండింగ్లో ఉందని వివరించారు. ఇక వేతన సవరణ, 4 విడతల డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ వెరసి వేల కోట్లు చెల్లించాల్సి ఉందన్నారు. ప్రభుత్వానికి అసాధ్యంగా మారిన నేపథ్యంలో ప్రత్యామ్నాయ పరిష్కార మార్గంగా బాకీకి భూమి అనే ప్రతిపాదనను శాసనసభలో చర్చించాలన్నారు. ఇటు రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనే కార్యక్రమం ద్వారా చర్చలు జరుగుతున్నాయని నాయకుల దృష్టికి తెచ్చారు. ఈ పరిస్థితుల్లో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు తీవ్ర గందరగోళం, అయోమయం పరిస్థితి నెలకొందని తమ బాధలను మొరబెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయిన బకాయిలు, ఇంకాను మంజూరు కావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు, వేతన సవరణ కమిషన్ను 3 సభ్యుల కమిటీగా ఏర్పాటు చేయాలని కోరారు. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ పునరుద్ధరణ డిమాండ్, మధ్యంతర భృతి తదితర ఆర్థికపరమైన అంశాలలో 2026-27 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టే రాష్ట్ర బడ్జెట్లో తగిన కేటాయింపులు ప్రతిపాదించాలని అభ్యర్థించారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్న ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్ను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని కోరారు. తెలుగుదేశం, జనసేన రాజకీయ పార్టీల ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్, జీపీఎఫ్ విధానాలను పునఃసమీక్షించి ఏడాదిలోగా ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపించుటకు శాసనసభలో ప్రస్తావించాలని కోరారు. ఈ బడ్జెట్ సమావేశంలోనే ప్రభుత్వం తన విధానాన్ని, నిర్ణయాన్ని ప్రకటించాలని కోరారు. ఉపాధ్యాయ, ఉద్యోగ సంఘాల అభ్యర్థనను తాను తప్పక శాసనసభ సమావేశాల్లో ప్రభుత్వ దృష్టికి తీసుకువస్తానని శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి ఉద్యోగ సంఘాలకు భరోసా ఇచ్చారు.